Hi friends, welcome to Harirudhra creations. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. మేము ఈ కార్తీక పౌర్ణమి 365 వత్తుల దీపాధారణ ఎలా చేశాము ఏంటి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. చూడండి, మేమైతే ఉసిరి చెట్టు కింద అయితే ఈ దీపాలను పెట్టాము. మాకే ఉందండి పెద్ద ఉసిరి చెట్టు. చూడండి ఎంత పెద్దగా ఉందో అది. ఈసారి ఎప్పుడూ అసలు పండ్లు ఎక్కువ రాలేదండి, ఈసారి మాత్రం చాలా ఉసిరికాయలు వచ్చినాయి. చూడండి ఉసిరికాయలు ఎలా ఉన్నాయో. మస్తు పెద్ద చెట్టు అయితే ఉందండి మాకు ఇంటి దగ్గరే. సో మేము అదే చెట్టు కింద దీపాలను అయితే పెట్టుకున్నాము. చూడండి, ముందుగా కింద మొత్తం క్లీన్ చేసేసి ఒక ముగ్గు, తెల్లపిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ ముగ్గులో వేయాలండి. ఇలా ముగ్గు వేసుకొని కుంకుమ పసుపు అలా పెట్టేసుకున్న తర్వాత ఇలా అయితే ముగ్గు వేసుకున్నానండి. చూడండి, ఫస్ట్ ఒక చిన్న దీపం అయితే తులసి చెట్టు కోసం పెట్టాము. తులసి కార్తీక మాసం అన్ని రోజులు మా అత్తయ్య పొద్దున్నే ఉసిరి చెట్టుకి, తులసి చెట్టుకి, వేప చెట్టుకి అయితే దీపం పెడుతుందండి. చూడండి, పెట్టిన తర్వాత ప్రమిదలు కుంకుమ పసుపుతో అలంకరించుకోవాలి. కానీ 4 ప్రమిదలు ఎందుకు పెట్టారనుకుంటున్నారా? రెండు, ఒకటి మా వారికి, ఒకటి నాది, ఒకటి మా అబ్బాయిది, ఒకటి మా అమ్మాయిదండి. అందుకని చెప్పేసి 4 ప్రమిదలు పెట్టాము. ఇక్కడ ఒకరమైనా కాకుండా మా ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని 365 వత్తుల దీపాలను కాలుస్తారండి. నేను ఇలా పూలతో అలంకరించుకోవాలి. పూలతో అలంకరించుకున్న తర్వాత 365 వత్తులను ఇలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క 365 వత్తులను వేస్తున్నాను. ఉసిరికాయలు కూడా పెడుతున్నాము. మేము ఉసిరి పైన దీపాధారణ ఎప్పుడు చేయలేదండి, మా అత్తయ్య చేయలేదు, మేము చేయలేదు. సో కాబట్టి ప్రమిదల్లోనే 365 వత్తులు అనేది వేసి దీపాధారణ అయితే చేస్తాము. ఈ వత్తులను ముందుగా ఆయిల్లో నానబెట్టుకోవాలి. ఇలా మొత్తం పూర్తిగా వత్తులన్నీ ఆయిల్లో నానే విధంగా మనము పూర్తిగా నూనెలో నానబెట్టాలి.
పూర్తిగా అయితే నూనెలో నానబెడుతున్నానండి వత్తులన్నీ. ఇలా నీట్గా మొత్తం నూనెతో తడిపిన తర్వాత వత్తులని ఒక్కొక్క దాంట్లో పెట్టేసుకుంటున్నాము. నేను తులసి చెట్టు దగ్గర దీపం అయితే వెలిగించాను. ముందుగా మా వారు వెలిగించాలి కాబట్టి మా వారు అయితే వెలిగిస్తున్నారు దీపం. మా వారి తర్వాత నేను వెలిగించానండి దీపం. వెలిగించి ఏమైనా మనసులో ఉన్న కోరికలు కోరుకొని, ఇంకా మా బాబుకి దీపం వెలిగించడం రాదు కాబట్టి మా వారు పట్టుకొని వెలిగిస్తున్నారు. నేను మొక్కుకోనంటే నాకు చదువు బాగా రావాలి దేవుడా అని చెప్పేసి మొక్కిందంట. తర్వాత మా పాపకి కూడా వెలిగిస్తున్నారు చూడండి. ఏమైనా మొక్కాలన్నా జేజేకి అనడంతోనే చూడండి ఎట్లా మొక్కుతున్నారు. ఈ 365 వత్తులు వెలిగించడానికి గల కారణం ఏంటి అంటే, మనం 360 రోజులలో ఏదో కారణం చేత రోజు మనం ముట్టించలేకపోతాం కదా దీపం. సో ఈరోజు 365 వత్తులు దీపం పెడితే సంవత్సరం మొత్తము వెలిగించిన పుణ్యము కలుగుతుందని చెప్పేసి 365 దీపం అయితే వెలిగించాలని చెప్తారండి. నేనైతే మా పూజా విధానం అండి పూర్తిగానైతే మా పూజ అయిపోయింది. ఇదే చూడండి మైసూర్ చెట్టు ఎంత బాగుందో.
లేదా మీ ఇంట్లో ఉందా ఉసిరి చెట్టు? లేకపోతే ఉసిరి చెట్టు పెట్టండి. ఇంట్లో ఉసిరి చెట్టు ఉంటే చాలా మంచిదని చెప్పేసి శాస్త్రాలు చెబుతున్నాయి, అలాగే పూజారులు చెప్తున్నారు. ఈ ఉసిరి చెట్టుకి అయితే మేమైతే డైలీ దీపం ముట్టించిన ప్రతిసారి ఉసిరి చెట్టుకి కూడా దీపం ముట్టించడం అనేది మా ఇంట్లో జరుగుతుంది. ఇవేనండి మేము ముట్టించిన కార్తీక దీపాలు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please comment and share.